Palnadu జిల్లా మాచర్ల మున్సిపల్ చైర్మన్ గా పోలూరు నరసింహారావు ఇటీవల బాధ్యతలు చేపట్టారు. ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అభినందన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ముఖ్య అతిథిగా మాచర్ల ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి హాజరయ్యారు. మాచర్లలో గెలుపు తనది కాదని, తిరగబడ్డా దగాపడ్డా అణచివేతకు గురైన గత ఇరవై ఏళ్లుగా మాచర్లలో ఆలయాలకు కూడా రక్షణ లేకుండా పోయిందన్నారు.
హామీ ఇచ్చిన గత పాలకులు హామీని గాలికి వదిలేశారు. బుగ్గవాగు గురించి నీళ్లు దేవుడారు. ఉన్న ఫిల్టర్ బెడ్లు ఆరు సంవత్సరాలుగా వాటిని క్లీన్ కూడా చేయని పరిస్థితి. చివరికి అన్నీ బ్లాక్ అయిపోయి మూడు రోజులు నాలుగు రోజులు నీళ్లు ఆగిపోయిన పరిస్థితిని కూడా చూశాం. అప్పుడు హడావుడిగా నరసరావుపేట నుంచి ఇంజనీర్లను పిలిపించి సరిచేశాం. ఇప్పటికీ పూర్తిగా పని పూర్తవలేదు. ఈ బుగ్గవాగు నిర్మాణాన్ని, బుగ్గవాగు నుంచి పైప్ లైన్ని తీసుకొస్తాం. వీలైనంత తొందరలోనే ప్రతి ఇంటికి నీటి సదుపాయాన్ని కలగజేస్తాం.
ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన విలేజ్ నుంచి వచ్చిన, మండలం నుంచి వచ్చిన మన ఆర్యవైశ్య పెద్దలకి, పిల్లలకి అందరూ కూడా నమస్కారాలు. మరి ఈ రోజున మనకి చైర్మన్ వద్ద రావడానికి కారణం గత ఇరవై ఐదు సంవత్సరాల నిరీక్షణ నాది. ఆ నిరీక్షణని మన బ్రహ్మారెడ్డి గారు నెరవేర్చారు. వారికి మరొక ప్రత్యేక.